జోహార్ ఎర్రన్నాయుడు గారు, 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 జోహార్ ఎర్రన్నాయుడు గారు. వర్ధిల్లాలి Telugu Desam Party, వర్ధిల్లాలి Telugu Desam Party, వర్ధిల్లాలి Telugu Desam Party. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ ఎర్రన్నాయుడు గారు, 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 జోహార్ ఎర్రన్నాయుడు గారు.
కీర్తిశేషులు శ్రీ కింజరాపు ఎర్రన్నాయుడు గారి వర్ధంతి సందర్భంగా వారికి ఘనమైన నివాళులు అర్పించడానికి ఇచ్చేసినటువంటి పెద్దలందరికీ నమస్కారం. ఎర్రన్నాయుడు గారు లేని లోటు తెలుగుదేశం పార్టీకి చాలా స్పష్టంగా నేటికి కూడా కనిపిస్తూ ఉంది. ఆయన శ్రీకాకుళం జిల్లా వాసైనా సరే ఆంధ్రప్రదేశ్ ప్రతిష్టని, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రతిష్టని ఢిల్లీలో తెలుగుదేశం పార్టీని తరపున నిలిపించినటువంటి వ్యక్తి ఎర్రన్నాయుడు గారు. ఆయన ఏదో ఒక శ్రీకాకుళం జిల్లాకు లేకపోతే ఒక ఆయన ప్రాంతానికి పరిమితమైన వ్యక్తి కాదు, ఈ జాతీయ స్థాయిలో కూడా గుర్తించబడినటువంటి వ్యక్తి. ఈరోజు తెలుగుదేశం పార్టీ శ్రేణులందరూ కూడా పార్టీ ఆదేశాలని తూచా తప్పకుండా అమలు చేసినటువంటి, పాటించినటువంటి వ్యక్తి ఎర్రన్నాయుడు గారు. ఎన్టీ రామారావు గారి దగ్గర నుంచి అట్లాగే చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పనిచేసినా కూడా ఎప్పుడు కూడా పార్టీ ఆదేశాలని అమలు చేసినటువంటి వ్యక్తి. ఒక డిసిప్లైన్తో ఆయన రాజకీయ ప్రస్థానం ప్రారంభించి ఒక డిసిప్లైన్తో జాతీయ స్థాయికి ఎదిగినటువంటి వ్యక్తి. ఎందరికో ఆయన ఎదుగుదల అనేది ఆదర్శం. అది ప్రతి ఒక్కరూ కూడా పాటించాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు ఆయన లేని లోటు తెలుగుదేశం పార్టీకి అయితే ఎప్పుడూ ఉంటుంది. కానీ ఆ భగవంతుడు వారి ఆత్మకి శాంతి కలగాలని, ఆ భగవంతుడు ఆ భగవంతుడు ఆ కుటుంబానికి కూడా అండదండగా ఉండాలని తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా ఆ కుటుంబానికి మొదటి నుంచి అండగా ఉన్నారు, ఇప్పుడు కూడా అండగానే ఉంటుంది. ఈరోజు ఆయన ఇచ్చినటువంటి ఆదర్శాలు, ఆశయాలు ఏవైతే ఉన్నాయో అవి నెరవేర్చడానికి తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా శ్రీకాకుళం జిల్లాలోనే కాదు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా ఎప్పుడు కూడా ముందుకు సాగుతుందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు స్వర్గీయ శ్రీ కింజరాపు ఎర్రన్నాయుడు గారి యొక్క తొమ్మిదవ వర్ధంతికి ఇచ్చేసిన ప్రతి ఒక్క కార్యకర్తకి, నాయకుడికి అందరికి కూడా నమస్కారం తెలియజేసుకుంటూ, మరి సిక్కోలు సింహంగా గుర్తున్నటువంటి మన ఎర్రన్నాయుడు గారు వారి యొక్క వాగ్దాటితో, వారి యొక్క కంచు వాయిస్తూ తెలుగు వారి ఆత్మ గౌరవాన్ని అలాగే వారి యొక్క అభ్యున్నతి కోసం ఏదైతే కాచేటువంటి రవ్వ ఢిల్లీలో ఇప్పటికి కూడా ప్రజ్వలిస్తూ మనందరికీ కూడా మార్గదర్శకంగా ఉన్నటువంటి విషయం అందరికీ తెలిసిందే. వారు ఎప్పుడు కూడా బడుగు బలహీన వర్గాల అభివృద్ధి కోసం కృషి చేసిన గొప్ప వ్యక్తి. ఒక మంచి ఆలోచనతో ఈ రాష్ట్రంలో ఎప్పుడు కూడా ఒక మంచి రాజకీయ చైతన్యమైనటువంటి పార్టీలు ముందుండాలి, మంచి వ్యక్తులు ముందుండాలని చెప్పేసి ఒక కసితో తెలుగుదేశం పార్టీ కోసం అహర్నిశలు కృషి చేసేటువంటి గొప్ప వ్యక్తి. వారు మన మధ్యన లేనప్పుడు కూడా వారి యొక్క ఆశయాలు ఎప్పుడు కూడా ఆ సాధన కోసం మనందరం కూడా ఎప్పుడు కృషి చేసుకుంటూ వారి ఆత్మకి మనం ఇచ్చేసేటువంటి నిజమైన నివాళులు అదే అని చెప్పి తెలియజేసుకుంటూ వారి యొక్క ఆలోచనలు ఎప్పుడు కూడా కింద స్థాయి తీసుకెళ్ళడానికి అందరం కూడా ఎప్పుడు కృషి చేస్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you thank you.
అందరికీ నమస్కారం. స్వర్గీయ అన్న ఎర్రన్నాయుడు గారి వర్ధంతి సందర్భంగా పాల్గొన్నటువంటి పార్టీ అందరికి కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఎర్రన్నాయుడు గారు ఏ స్థాయిలో ఉన్నా ఆయన తెలుగుదేశం పార్టీలో కేంద్ర ప్రభుత్వంలో మంత్రిగా ఉన్న, పార్లమెంటు పార్టీ నాయకులుగా ఉన్న, సామాన్యుల నుంచి పెద్ద స్థాయి నాయకుల వరకు అందరితో ఒకే అభిమానంగా అనుబంధం ఉండేది. ఎవరు ఏ పని మీద ఫోన్ చేసినా ఆ పలకరింపు, ఆయన పనిచేసేటువంటి తీరు మేము అనేక సందర్భాల్లో చెప్పుకుంటూ ఉంటాం. మనం ఒక నియోజకవర్గము లేక ఒక మండల స్థాయి నాయకుడు కూడా బిజీ బిజీ అంటూ ఉంటాం. మేమందరం మండలం నియోజకవర్గ స్థాయిల్లో ఉన్నప్పుడు ఏదైనా పన్నుండి ఢిల్లీకి ఫోన్ చేసినా సత్యనారాయణ గారు ఒకవేళ ఆయన ఫోన్ ఎత్తుకోలేక ఏదైనా సత్యనారాయణ గారు చెప్తే తిరిగి అర్ధరాత్రి లోపలైనా మళ్ళీ ఫోన్ చేసేవాడు ఆయన, ఏంటి ఏదైనా ఫోన్ చేశాడు. అదేవిధంగా ఏ చిన్న కార్యకర్త ఏ కార్యక్రమానికి పిలిచినా వందలాది కార్యక్రమాలు ఒకే రోజు తిరిగి అందరికీ కనపడేటటువంటి ఆయన అలవాటు, కార్యకర్తలు, పార్టీ కుటుంబ సభ్యులతో ఆయనకున్నటువంటి అనుబంధం, అదేవిధంగా పెద్దలు తెలియజేసినట్లుగా ఆయన ఉత్తరాంధ్ర చిట్ట చివరనున్న ఈ ఆంధ్రప్రదేశే కాదు భారతదేశంలోనే తెలుగుదేశం పార్టీలో ఎర్రన్నాయుడు గారి కంటే ఒక ప్రత్యేక స్థానం. వారిని కోల్పోవడం పార్టీకి మనకి అందరికి కూడా దురదృష్టం. ఈనాడు ఆ కుటుంబ సభ్యులు తెలుగుదేశం పార్టీలో కీలకంగా ఉన్న ఆ ఎర్రన్నాయుడు ఆశీస్సులు ఎప్పుడు కూడా వారికి, అదేవిధంగా ఆ యొక్క భగవంతుని ఆశీస్సులు, పార్టీ అండదండలు ఆ కుటుంబానికి ఎప్పుడు ఉంటాయని చెప్పి కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
మరి ఈరోజు తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా ఎర్రన్నాయుడు గారికి నివాళులు అర్పించడానికి వచ్చిన అందరికి కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలుపుతూ ఆయన ఆత్మ శాంతి చేకూరాలని, ఇటువంటి నాయకుడు లేని లోటు తెలుగుదేశానికి ఇప్పుడు ప్రస్ఫుటంగా కనబడుతుంది. ఏదైనప్పుడు కూడా వ్యక్తి లేకపోయినా ఆశయాలు ముందుకు తీసుకెళ్లాలనే ఒక నిశ్చయంతో మరి అందరికీ మరొకసారి కృతజ్ఞతలు తెలుపుతూ ఆయన ఆత్మ శాంతి ఉండాలని, అలాగే ఈ ఏదైతే ఎర్రన్నాయుడు గారి పద్ధతులు ఉన్నాయో, ఎందుకంటే ఆయన నేను ప్రత్యక్షంగా నాకు తెలియకపోయినా ఆయనతో అనుభవాలు అనేవి ఇప్పటికీ తెలుగుదేశంలో చెప్తున్నారంటే ఆ వ్యక్తి యొక్క గొప్పతనం అనేది మనం అలవాటు చేసుకోవడం ప్రయత్నించాలి. నివాళి అంటే ఆ వ్యక్తికి నమస్కారం పెడతాం కాదు, ఆశయాలు ముందుకు తీసుకెళ్ళటం అనే ఒక దృక్పథం మీ అందరిలో ఉండాలని చెప్పి ఆశిస్తూ మరొకసారి ఆయనకి నివాళులు అర్పించవలసిందిగా జోహార్ ఎర్రన్నాయుడు గారు, జోహార్ ఎర్రన్నాయుడు గారు, జోహార్ ఎర్రన్నాయుడు గారు.